హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ కిచెన్లో వీడియో అయితే స్టార్ట్ చేశాను. వంట చేస్తున్నాను కదా. టెడ్డీకి స్కూల్ స్టార్ట్ అయిందంటే 5 o'clockకే ఇక నిద్ర అనేది లేస్తాను. ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వచ్చేసి వంట స్టార్ట్ చేస్తున్నాను. ముందైతే రైస్ పెట్టేస్తాను. వన్స్ పొయ్యి మీద పెట్టేసామనుకోండి, రైస్ పాటికి రైస్ ఉడుకుతూ ఉంటుంది కదా. అలాగే వన్ సైడ్ కర్రీ చేస్తున్నానండి. ఈరోజు క్యాప్సికమ్ మసాలా చేస్తున్నాను. చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇలాంటి కర్రీస్ చపాతీలోకే బాగుంటాయి, కానీ కొంచెం టమాటో ఎక్కువ వేసి క్యాప్సికమ్ అది వేసి చేసుకుంటే రైస్లోకైనా చాలా బాగుంటుంది. లైక్ వంకాయ మసాలా లాగా ఉంటుందన్నమాట. సరే, ఎలాగో చేస్తున్నాను కదా, మీతో కూడా కొంచెం షేర్ చేసుకుందాం అనుకున్నాను. వన్ సైడ్ జీరా వాటర్ పెట్టున్నాను. ఇలా వంట చేసుకుంటూ జీరా వాటర్ తాగడం అయితే నేను హరీబెరీగా అసలు ఏ ఫుడ్ తీసుకోను, వాటర్ కూడా తాగను అనమాట. అందుకని సరే వన్స్ రైస్ పెట్టేశాను. తర్వాత ఇలా కర్రీ చేస్తున్నాను కదా. ఇప్పుడు కొంచెం బ్రేక్ వస్తుంది కదా మనకి కర్రీ చేసేటప్పుడు, కొంచెం మూత పెడతాం కదా మగ్గడానికి. సో ఆ టైంలో వెళ్ళి కొంచెం సేపు అలా 2 మినిట్స్ అయినా పర్వాలేదు కూర్చొని తాగేసి రావచ్చులే అని చెప్పి పక్కనైతే పెట్టుకున్నాను. ఒకవేళ అవి మరీ చల్లకపోయినా కూడా వేడి చేసుకుంటాను మళ్ళీ. ముందు పోపు పెట్టినలాగే అన్ని కర్రీస్కి ఎలా పోపు పెడతామో సేమ్ యాజ్ it is అలాగే నూనె వేసుకున్నాను. జీలకర్ర, ఆవాళ్ళు, కొంచెం మెంతులు అలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసాను. అవి కూడా వేగిన తర్వాత క్యాప్సికము, టమాటో, ధనియాల పొడి, కసూరి మేతి, కోకోనట్ పౌడర్ కూడా వేసి అన్నీ బాగా మగ్గే వరకు. ఇలాంటి కర్రీస్ చేసేటప్పుడు ఏంటంటే వాటర్ వేయకుండా ఆయిల్లోనే మగ్గించాలండి. సో అలా పెట్టేశాను అనమాట పొయ్యి మీద. అది మగ్గేసరికి నేను జీరా వాటర్ కూడా తాగేసి మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ రెండూ ఉన్నాయి, కానీ ఈ కర్రీలోకి చపాతీ చేస్తే బాగుంటుంది అని చెప్పి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ మనం అనుకున్న దానికంటే కూడా ఒక 5 మినిట్స్ ముందు లేచామనుకోండి, చాలా వరకు కిచెన్లో పనులు అనేవి కంప్లీట్ అయిపోతాయి. నాకు 6:30 కల్లా వంట అంతా కంప్లీట్ అయిపోతుందండి, విత్ బ్రేక్ఫాస్ట్ కూడా. అందుకే మార్నింగే లేస్తే బాగుండు అనిపించింది. నేను హాలిడేస్లో చూశాను కదా, 6 o'clock అలా నిద్ర లేచేదాన్ని అనమాట. ఒక్కొక్కసారి అనిపించేది ఆ 1 మంత్ అంతా కూడా మేలో, అయ్యో రెగ్యులర్గా లేసినట్టే ఎర్లీగా లేస్తే బాగుండే, హాలిడేస్ ఉన్నా కూడా ఎర్లీగానే లేయాలి నెక్స్ట్ టైం నుంచి అనేసి అనుకున్నాను. పాటిస్తాను అది కూడా. ఇక ఇలా మగ్గుతుంది కదా, క్యాప్సికమ్ ఆయిల్లో మగ్గిందనుకోండి దగ్గరగా అవుతుంది, టేస్ట్ అయితే భలే ఉంటుంది అనమాట. ఇలా చూసారుగా బాగా మగ్గి ఆయిల్ అలా పైకి తేలుతూ ఉంది. సో ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇందులో ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ముందుగానే పోపులో నేను అల్లం వెల్లుల్లి, కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి కూడా వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. వాటర్ వేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ పాటు ఉడికించేసి దింపేసుకోవడమే. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం క్యాప్సికమ్ వేసుకున్నప్పుడు ఎక్కువ కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా వేసుకునే దానికంటే కూడా కొంచెం తగ్గించి వేసుకోండి, టేస్ట్ భలే ఉంటుంది. చూసారుగా, ఇక 10 మినిట్స్ తర్వాత ఆపేస్తాను కర్రీని. ఈలోపు చపాతీ కూడా చేస్తున్నాను. చపాతీ పిండిని హాఫ్ అన్ అవర్ ముందు తడిపి పక్కన పెట్టామనుకోండి, చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను ముందు టెడ్డీ వెళ్తుంది అనమాట. సో అందుకని టెడ్డీ వరకు చేసి ఇచ్చిన తర్వాత టెడ్డీని డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ మా వారికి చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి నాకు ధనుష్కి అలా చేస్తానన్నమాట. ఒకసారి చేసేసామనుకోండి చల్లగా పోతాయి అని చెప్పి వేడివేడిగా చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఏదైనా సరే మనము ఇలా పనులు ప్లాన్డ్గా చేసుకోవాలి అంటే మనం అనుకున్న టైంకి కొంచెం ఎర్లీగా నిద్ర లేచామనుకోండి టకటక అయిపోతాయి. సరే నేనంటే సమ్మర్ అంతా కూడా మిస్ అయింది అనుకోకుండా, బట్ కరెక్ట్గా ఇప్పటి నుంచి అయితే పాటించాలి అనుకుంటున్నాను. ఇప్పుడు ఎవ్రీ ఫ్రైడే అయితే ఇంకా కొంచెం ఎర్లీగా లేస్తున్నానండి 4 o'clockకి. అప్పుడైతే చాలా త్వరగా అయిపోతున్నాయి పనులు. ఒక 1 అవర్ ఆ పూజ కానీ పూజకు సంబంధించినవి చేసుకున్న తర్వాత అప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాను. రెగ్యులర్గా అయినా అంతే, 5:30, 5కి స్టార్ట్ చేస్తే 6, 6:30 కల్లా కంప్లీట్ అయిపోతుంది. అలా ఎర్లీగా లేయడం వల్ల నేనైతే పిల్లలకి ఏం కావాలి ఏంటి అనేది ప్రిపేర్డ్గా ఉంటాను కాబట్టి వాళ్ళకు నచ్చిందైతే మార్నింగ్స్ టైంలో అయినా చేసి ఇవ్వగలుగుతున్నాను. ఇలా చపాతీ చూసారుగా రెడీ అయింది. అండ్ కర్రీ కూడా బాగా మగ్గిందండి. వాటర్ కూడా కొంచెం తగ్గుతుంది. మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ అనేది అయినా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఎక్కువ వాటర్ అయితే వేయలేదు. చూసారు కదా, ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని కర్రీ ఆపేసేయడమేనండి. ముందైతే టెడ్డీకి ఇచ్చేస్తాను. తిన్న తర్వాత తనకి జడలు వేయాలి కాబట్టి అందుకే ఇక నేను కిచెన్లో ఉన్నవన్నీ కూడా ఎక్కడివక్కడ సర్దేస్తాను తను బ్రేక్ఫాస్ట్ తినేలోపు.
ఇలా టైం టు టైము పనులు చేసుకోవడం వల్ల మార్నింగ్స్ పిల్లల లంచ్ బాక్సెస్ కూడా హ్యాపీగా మనము చేసి ఇవ్వగలుగుతామండి. హడావిడి ఏముండదు. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంచుకుంటాను నేను. హడావిడి కాకుండా టెడ్డీని కూడా చెప్తానమాట, బ్రేక్ఫాస్ట్ ప్రశాంతంగా తిని టెడ్డీ, లేట్ ఏం అవ్వదు, ఇంకా చాలా టైం ఉందని చెప్పి. టెడ్డీ కూడా అంతే, బస్ వచ్చిన తర్వాత వెళ్తే అంతగా అందరూ వెయిట్ చేయాల్సి వస్తుంది కదా బస్సులో ఉన్న చిల్డ్రన్ కూడా. సో అందుకని ముందుగా ప్రిపేర్డ్గా రెడీగా ఉంచేసి పంపిస్తానన్నమాట. మనమే ఒక 15 మినిట్స్ వెయిట్ చేసినా పర్వాలేదు అని చెప్పి 7 o'clock అలా దిగుతాము. ఒక్కొక్కసారి 4-5 మినిట్స్ ముందు వస్తుంది వ్యాను, ఒక్కొక్కసారి ఎగ్జాక్ట్ టైంకి అయితే వస్తుంది అనమాట. 7:15కి అయితే వస్తుంది రెగ్యులర్గా. బట్ ఒక్కొక్కసారి 7:10కే వస్తుంది కాబట్టి సరే వెళ్ళి కూర్చున్నా పర్వాలేదు, ఇంట్లో ఏం చేస్తుందిలే అని చెప్పి ఇక డ్రాప్ చేసి అయితే వచ్చాను. మీకు గోరింటాకు చూపించాను కదా, ఇక అపార్ట్మెంట్లో చెట్లే అనమాట, ఉంచరండి, ఎప్పటికప్పుడు కట్ చేసేస్తారు మొక్కలన్నీ, సైడ్ కొమ్మలు ఉంటాయి కదా అవన్నీ. సరే ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకుంటాను కాబట్టి కొద్దాంలే అని చెప్పి అలా వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇంటికి వచ్చేసి కాఫీ తాగిన తర్వాత గిన్నెలు వాష్ చేసేసి ఇక ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి పూజ చేసుకుందాము అని చెప్పి పూజ రూమ్లోకి అయితే వచ్చానండి. ఎడిటింగ్ చేసుకునే టైం మార్చానండి. ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ చేసుకునేదాన్ని, బట్ వెహికల్స్ ఎక్కువ వెళ్తూ ఉన్నాయి, సౌండ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి టైం అయితే మార్చాను, మార్నింగ్స్ టైంలో చేస్తున్నాను. బట్ అయినా కూడా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కానీ మధ్యాహ్నం వెళ్తున్నట్టు ఎక్కువగా ఉండవన్నమాట. మధ్యాహ్నం టైంలో ఎడిటింగ్ చెప్పేటప్పుడు వాయిస్ ఓవర్ చెప్తూ ఉంటాను కదా, కొంచెం సైలెంట్గా ఉంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసుకోవచ్చు. ఇలా వెహికల్స్ వెళ్తున్న సౌండ్ వచ్చిందనుకోండి, గ్యాప్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ టైం టేకింగ్, సో అందుకని మార్నింగ్స్ టైంలో అయితే చెప్తున్నాను. ఇక పూజ ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చక్కగా పూలు తెచ్చుకున్నాను సండే రోజు. ఈసారి అయితే మాత్రం 2 రకాలు తెచ్చుకున్నాను అండ్ మల్లెపూలు కూడా తెచ్చుకున్నాను, అవి అల్లేసి పెట్టేయాలి. ఇది వచ్చేసి ఇక డిష్ వాషర్ వేసుకున్నానండి. కొన్ని చేత్తో వాష్ చేసి బాల్కనీలో పెట్టాను, ఇంకొన్ని అయితే డిష్ వాషర్లో వేసాను అనమాట. ఈవినింగ్ టైంలో ఈ డిష్ వాషర్లో ఉన్న గిన్నెలన్నీ కూడా నీట్గా సర్దేస్తున్నాను. ఇలా బాగా డ్రై అయిపోతాయి కదా, అవి కూడా డ్రాప్లెట్స్ అవి మరకలు ఏం లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతాయి, హ్యాపీగా సర్దేసుకోవచ్చు. ఈ మధ్య ఈవినింగ్ టైంలో ఫుల్ గాలి అనమాట, మొత్తం ఇసుక ఇసుకగా బాల్కనీస్ అన్నీ పాడైపోతూ ఉన్నాయి. సరే ఈలోపు గాలి స్టార్ట్ అయిందని చెప్పి గిన్నెలు అయితే సర్దేశాను. అలాగే మొన్న సరుకులు తెచ్చానని చెప్పాను కదా, క్రోకరీ యూనిట్లో ప్యాకెట్స్ అలాగే పెట్టానన్నమాట. ఇప్పుడు ఏవైతే నిండుకున్నాయో ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా బాటిల్స్లో నింపుతూ ఉన్నాను. అలాగే ఇంతకుముందు ఏంటంటే డిష్ వాషర్ పౌడర్ అయిపోయింది అని చెప్పి ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ వచ్చిన వెంటనే ఇక అలా డబ్బాలో అయితే వేసి పెడుతున్నానండి. ఇలా బుక్ ఒకటి తెచ్చుకున్నాను, ఆటోమేటిక్ హ్యాబిట్స్ అని, చాలా బాగుంది బుక్. అలా 2 పేజెస్ 3 పేజెస్ అలా చదువుతూ ఉంటానన్నమాట ఖాళీ దొరికినప్పుడు. అందుకే ఇక హాల్లోనే పెట్టుకున్నాను, ఎక్కడైనా పెడితే మర్చిపోతానని చెప్పి. అలా ఇక డిన్నర్ కోసం అని చెప్పి కిచెన్లోకి అయితే వచ్చాను. ఈరోజు కొంచెం కర్రీ ఉంది అండ్ చపాతీ పిండి మార్నింగ్ తడిపిందే ఉందన్నమాట. అలాగే పోహా కూడా చేస్తున్నాను. సరే కొంచెం కొంచెం పెట్టుకొని డిన్నర్ అనేది ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నాను. కర్రీ కూడా ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. సరే నేనేంటంటే పన్నీరు బుర్జీలా చేశాను అనమాట, చపాతీలోకి బాగుంటుంది కదా అని చెప్పి పన్నీర్ బుర్జీ అండ్ చపాతీలు, అలాగే మార్నింగ్ చేసిన క్యాప్సికమ్ కర్రీ కొంచెమే ఉంది, సరిపోదు, అందుకే అనమాట కర్రీ చేశాను. అలాగే చపాతీ పిండి కూడా కొంచెమే ఉంది, అంత ఎక్కువ చపాతీలు కూడా లేవు. సో అందుకని మళ్ళీ పోహా చేస్తున్నాను అనమాట. హాల్ అంతా ఒకసారి చూపిస్తున్నాను కదా. ఈవినింగ్ టైంలో అలా ఇల్లంతా కూడా లైట్స్ వేసి ఉంచుతానండి. మన ఇంటికి చాలా మంచిది ఈవినింగ్స్ టైంలో అలా లైట్లు వేసి ఉంచడము. ఏ రూమ్ కూడా చీకటి లేకుండా లైట్లన్నీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ లైట్లన్నీ ఆపేసుకుంటూ వస్తాను. డిన్నర్ అనేది చాలా త్వరగా తినేస్తాం కాబట్టి ఇక ఈ పనులు ఇలా జరుగుతూ ఉన్నాయి కిచెన్లో అయితే. పోహ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం ఆలూ భుజియా యాడ్ చేసామనుకోండి, భలే టేస్టీగా ఉంటుంది. అదనమాట ఒక రకంగా అది ఈరోజు మా ఇంట్లో డిన్నరు. అలా కొంచెం చపాతీ పిండి మిగిలింది, దాంతో చపాతీలు, పన్నీర్ బుర్జీ అండ్ అలాగే పోహ చేశాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.